జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రి విశాల్, జై మా గంగే. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరెంత క్షేమంగా ఉన్నారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా chardham వీడియోస్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు పెట్టేటువంటి కామెంట్స్ ఇంకా బాగా చెప్పాలి, ఇంకా బాగా చెయ్యాలి అనేటువంటి ప్రోత్సాహాన్ని నాకైతే అందిస్తోందండి. రీసెంట్గా నేను చేసినటువంటి chardham యాత్రకు సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తున్నాను. సో ఎవరైనా చూడకపోతే ఒక స్పెషల్ ప్లేలిస్ట్ కూడా పెడతానండి. సో రీసెంట్గా అన్ని వీడియోస్ అవే పబ్లిష్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి, మీ అందరికీ నచ్చుతాయి. మీరు ఇచ్చే ఒక్క లైకే మీరు చూసారా లేదా, మీకు నచ్చిందా లేదా అనేందుకు నాకు ఇచ్చేటువంటి ఎంకరేజ్మెంట్ అనమాట. అండ్ ఈ వీడియోలో gangotri ధామ్, chardham అంటే యమునోత్రి, gangotri, కేదార్నాథ్, బద్రీనాథ్, ఇది అంతా కలిపి ఒక యాత్రగా చేసుకుంటామండి. సో రెండవ యాత్ర గంగోత్రికి సంబంధించినటువంటి విశేషాలతో మనం వచ్చేటువంటి మార్గం కావచ్చు, టెంపుల్కి చేరుకున్న తర్వాత అక్కడ అమ్మవారి దర్శనము, సేవలు, టైమింగ్స్ ఎవ్రీథింగ్ కూడా వివరిస్తూ ఒక టూ వీడియోస్ అయితే గంగోత్రికి రిలేటెడ్గానే ప్రజెంట్ చేశానండి. సో ఎవరైనా చూడకపోతే ఫస్ట్ కామెంట్లోనే పిన్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి మీకు సమయం ఉన్నప్పుడు. ఇదే అండి అమ్మ పైన ఉండేటువంటి హిమపాతం నుంచి ఉరకలు వేస్తూ ఉగ్రరూపంగా గలగలమంటూ ప్రవహిస్తూ మనందరినీ పునీతుల్ని చేస్తున్నటువంటి ప్రవాహ ఝరి అనమాట. ఎంత బాగుంటుందో అండి. అక్కడ ఉన్నంతసేపు కూడా ఒక పక్క అమ్మ ప్రవాహం సౌండ్ వినిపిస్తూ ఉంటుంది, ఒక పక్క వేదమంత్రాలు వినిపిస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ షాపింగ్స్ ఎవ్రీథింగ్ కూడా చాలా బాగుంటుంది. gangotri, బద్రీనాథ్ ఈ రెండు కూడా మీకు కాస్త ఆహ్లాదాన్ని, అంటే మనం మిగతా పుణ్యక్షేత్రాలకు వెళితే ఎలా ఉంటుందో అలాంటి ఫీలే కలుగుతుందనమాట. అంటే మన అదృష్టం బాగుండి వాతావరణము, అక్కడ ఉండే పరిస్థితులు, క్రౌడ్ ఇన్ని కూడా సపోర్టివ్గా ఉంటే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఈ వీడియోలో అయితే gangotri ధామ్ దగ్గర ఉండేటువంటి షాపింగ్ మొత్తం చూపిస్తానండి. షాపింగ్స్లో ఏవేవి ఉంటాయి అనేది మీరు చూడంగానే మీకు అర్థమైపోతుంది. అక్కడ విభిన్నంగా దొరికేటువంటి ప్రసాదాలు ఎవ్రీథింగ్ కూడా మీకు ఈ వీడియోలో కనిపిస్తాయి. అక్కడ కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి అని చెప్పేసి, మీకు తెలుసుగా ఎప్పుడు షాపింగ్ వీడియోస్ నేను పెట్టినా నా అనుభవాలు కావచ్చు, లేదంటే నేను అక్కడ ఏం ఫీల్ అయ్యాను, ఇలాంటివన్నీ. ఇప్పుడు ఎవరైనా ఇద్దరు షాపింగ్ చేసుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఎలా అయితే చేసుకుంటారో అలాగే నేను మీతో ముచ్చట్లు చెప్తూ షాపింగ్ అనేది చూపిస్తానండి. అంతే తప్ప ఇదిగో ఇక్కడ ఉండేటువంటి చెంబు, ఇదిగో ఇదే ప్రసాదము, ఇదే షాప్, ఇలా చెప్పడం నాకు ఇష్టం ఉండదు. అది నా స్టైల్ కాదని మీ అందరికీ తెలుసు కదా. సో అలా మీరు షాపింగ్ ఇక్కడ ఉండే విజువల్స్ చూస్తూ ఉండండి. గంగోత్రికి సంబంధించి నేను కొన్ని మీతో మాట్లాడాలి, ఎవరైనా ఎప్పుడైనా వెళితే ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నాను. అండ్ ఇక్కడ మీరు చూసే ఈ దృశ్యాలన్నీ ఘాట్ల వెంబడి అనమాట.
ఇవి హిందీలో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తోటి సుమారుగా ఎనిమిది నుంచి పది వరకు ఘాట్లలాగా ఉంటాయండి. ఇక్కడే చేసేవాళ్ళు ఆ హిమపాతాన్ని, ఆ చలిని తట్టుకొని స్నానం చెయ్యగలము అని అనుకుంటే చేస్తారు. నార్త్ సైడ్ వాళ్ళు అయితే చాలా బాగా చేస్తూ ఉంటారండి. మనకి పెద్దగా చెప్పాను కదా, ఇక్కడ క్లైమేట్లు అవి అలవాటు ఉండదు, అంత మంచినీరు అవి అలవాటు ఉండదు కాబట్టి తెలుగు వాళ్ళు అయితే పెద్దగా చేయడం చూడలేదు, చేసేవాళ్ళు ఉన్నారనుకోండి. అండ్ నేను వెళ్ళేటప్పుడైతే టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉందండి. మీకు ఈ ఘాట్ల వెంబడి వందల మంది పండితులు ఉంటారనమాట. మనం పితృతర్పణాలు వదలాలి అని అనుకున్నా, పిండ ప్రదానాలు చేయాలి అని అనుకున్నా చక్కగా అక్కడ ఉండేటువంటి సంప్రదాయం ప్రకారం వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. మనం ఏం లేదు, జస్ట్ డబ్బులు పే చేస్తే చాలు. మన పితృదేవతల పేర్లన్నీ కొన్ని ఒక త్రీ టు ఫైవ్ జనరేషన్స్ వరకైనా పేర్లు రాసుకొని మీరు యాత్రకు వెళ్ళేటప్పుడు వెళ్ళండి. ఇదే కాదు, ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడైనా పుణ్యతీర్థాలు ఉంటాయి, అక్కడ తర్పణాలు వదలచ్చు పితృదేవతలకు అనుకునేటువంటిది మీకు సమాచారం తెలిస్తే మాత్రం ఒక పేపర్ మీద తప్పకుండా రాసుకొని వెళ్ళండి, భార్య భర్త సహితంగా వెళ్ళేటప్పుడు మాత్రం. సో అక్కడ మీకు జస్ట్ థౌజండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ నేను చూశానండి. పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, మనం ఎంత డబ్బులు ఇస్తే అంత చక్కగా పూజ ఉంటుందన్నమాట. అన్నంతో చేసేవాళ్ళు ఉంటారు, లేకపోతే అక్కడ ఉండే మర్మరాలతో చేసేవాళ్ళు ఉంటారు, గోధుమలతో చేసేవారు ఉంటారు. అక్కడ ఉండేటువంటి విభిన్నంగా ఆ తర్పణాన్ని వదిలేటువంటి ప్రక్రియ సాగుతుందన్నమాట. ఇవేం మాకు తెలియదు, సింగిల్గా వచ్చాము అనుకున్నా, ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చాము అని అనుకున్నా ఇదంతా చూడొచ్చు మీరు. ఈ ఘాట్ల వెంబడి ఇలా వెళ్ళారనుకోండి, అసలు గంగమ్మ ఇక్కడికి రావడానికి పురాణ ప్రాశస్తి. పురాణం అంటే నాకు గుర్తొచ్చింది, ముందర వీడియోలో కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా అమ్మ అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు అనేటువంటిది చెప్పాను. మీకు మళ్ళీ నేను చెప్తున్నాను, నేను చెప్పేదే ప్రాతిపదిక అని నేను ఎప్పుడూ చెప్పను. నేను ముందు వీడియోలో మీరు గమనించారో లేదో, ఎవరైనా ఈ chardham యాత్రకు సంబంధించి ప్రత్యేకంగా ఈ దేవభూమి అయినటువంటి ఉత్తరాఖండ్ మహత్యాన్ని వివరిస్తూ మహానుభావులైనటువంటి గురువులు, ప్రవచనకర్తలు ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నారు కదా, వాళ్ళు వీటి మీద చక్కగా పురాణాలు వివరిస్తూ చెప్తే బాగున్ను అని అనిపిస్తోంది. ఎందుకంటే నాలాంటి వాళ్ళు చెప్పారనుకోండి, అక్కడుండే పండితుల్ని తెలుసుకొని హిందీలో దాన్ని ఇంటికొచ్చి ట్రాన్స్లేట్ చేసుకొని నేను ఒక మీకు అర్థమయ్యేటువంటి రీతిలో కథలాగా చెప్పినా కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే మా నాకేం తెలుసు అనేది అనుకోవడం కామన్. నువ్వు కూడా ఒక యాత్రికురాలుగానే వెళ్ళావు కదా. ఇప్పుడు సపోజ్ ముందు వీడియోనే తీసుకుందాము, సగరుడికి సంబంధించి, అంటే సాగర రాజు అని చెప్పాను కదా, సగరుడికి సంబంధించి అరవై వేల మంది కపిల మహర్షి ఆశ్రమం దగ్గరకు వెళతారు. అక్కడ తపోభంగం జరుగుతుంది, స్వామివారు ఇదంతా నేను చెప్పడం జరిగింది. అప్పుడు కొంతమంది అరవై వేల మంది పిల్లలు ఎలా ఉంటారు, అరవై వేల మంది ఎవరైనా వెళతారా, అరవై సగరుడికి సంబంధించినటువంటి అందరూ చచ్చిపోతే భగీరథుడు ఎక్కడి నుంచి వచ్చాడు, అబ్బా ఇలాంటివన్నీ కూడా డీప్గా వెళ్తారనమాట. మనం కాస్త ఆలోచించాలండి. దేవతలకు సంబంధించినవన్నీ సంవత్సరాలు మాట్లాడుకున్నా, సమయాలు మాట్లాడుకున్నా, సంఖ్యలు మాట్లాడుకున్నా ఇప్పుడు ఉండేటట్టుగా ఉండవు. ఎప్పటిదో కాలానికి సంబంధించినటువంటి అశ్వమేధ యాగాలు విశేషాలు మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఏదో ఒక కథలాగా సినిమాటిక్గా మనం మనసులో ఆలోచించుకొని ఓకే ఇలా జరిగిందనమాట అలా జరిగిందనమాట అని ఉండేటువంటి ఇరవై నిమిషాల వీడియోలో జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ పురాణ కథ చెప్పాలి అనుకుంటే అర్థమయ్యేలాగా చెప్పగలుగుతాం. డీప్గా వెళ్ళాలి అని అనుకుంటే సీరియల్స్ ఉన్నాయి, సినిమాలు ఉన్నాయి, పురాణాలకు సంబంధించినటువంటి పుస్తకాలు ఉన్నాయి. వాటన్నింటినీ అధ్యయనం చేస్తే, మరీ ముఖ్యంగా ఒక్క మాట చెప్తాను, భగీరథుడు అమ్మని ఇక్కడికి తీసుకురావడానికి వెయ్యి సంవత్సరాల తపస్సు బ్రహ్మదేవుడి కోసం చేశారట. బ్రహ్మదేవుడు మళ్ళీ శివయ్యకు ఆజ్ఞ కావాలి, ఆయన మాత్రమే తీసుకురాగలరు అంటే మళ్ళీ శివుడి కోసం తపస్సు చేస్తారు కొన్ని వేల సంవత్సరాలు. ఇవి అసలు వాళ్లే వేలు అంటే ఇంకా మనకి రోజుల్లో లెక్క పెట్టుకోండి, మనకి జస్ట్ ఒక ఆరు నెలలు దేవతలకు పగలు, ఒక ఆరు నెలలు దేవతలకు రాత్రి, మనం ఒక ఏడాది కింద గడిపేస్తూ ఉంటాము. అంటే అప్పట్లో దేవతలకు సంబంధించి ఈ త తపస్సులు, యజ్ఞాలు, హోమాలు అంటే మనం వాటితో పోల్చుకోకూడదండి. అండ్ ఇంకొకటి, నాకేం తెలీదు అనే మీకు నేను చెప్తున్నాను. నాకు తెలిసింది మాత్రమే పురాణ కథ అక్కడ పండితుల ద్వారా తెలుసుకుని నేను చెప్తానండి. ఎక్కడ సర్చ్ చేసేసి నాకు నచ్చిన కథలు చెప్పను. నేను ఎక్కడికైనా వెళ్ళాను అంటే ఇప్పుడు ఈ షాప్ దగ్గరకు వెళితే కూడా నాకు ఏదన్నా తెలియనటువంటి వస్తువు ఉంటే ఆ మనిషి తాలూకా ముఖం కొంచెం యాక్టివ్గా ఉంది, చెప్పగలిగే రేంజ్లో ఉంది అనేది గుర్తుపట్టగలుగుతాం కదా. అలా అయితే వాళ్ళని అడుగుతాను, తెలుసుకుంటాను, చెప్తాను. ఒకవేళ వాళ్ళు విసుగ్గా ఉన్నారు అనుకునేటప్పుడు జస్ట్ షూట్ చేసేసుకుంటాను, పర్మిషన్ తీసుకొని పక్కకు వచ్చేస్తాను. అలాగే అక్కడికి వెళ్ళినప్పుడు క్రౌడ్ పెద్దగా లేదు, పండితులు ఖాళీగా ఉన్నారు అని అనుకుంటే మీరు జస్ట్ యమునోత్రి వీడియో చూసి ఉంటారు కదా, వాళ్ళు ఎంతసేపు అవన్నీ వివరిస్తూ చెప్పారో అవన్నీ నేను అడిగితేనే చెప్తారండి. మనం అడగకపోతే ఏదో గుడ్డొచ్చి చేలో చేలో పడ్డట్టు అలా కూర్చుంటాము, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాము, వచ్చేస్తాం. కానీ నా మెంటాలిటీ అలా ఉండదన్నమాట. మీకు అందించడం కోసం కావచ్చు, నేను తెలుసుకోవడం కావచ్చు, పర్సనల్గా నాకు ఎప్పుడూ కూడా నా నా మనస్తత్వం అదే అనమాట. ఏదైనా ఎక్కడికైనా వెళితే ముందుగా దానికోసం వర్కౌట్ చేయడం, వెళ్ళిన తర్వాత అది నిజమా కాదా అనేది అక్కడుండే వాళ్ళ ద్వారా తెలుసుకోవడం. ఈవెన్ మనల్ని మోసేటువంటి డోలీ గుర్రాల వాళ్ళు కూడా చక్కనైనటువంటి పురాణ కథలైనా అక్కడుండే విశేషాలైనా చెప్తారు. మనం వాళ్లతో మమేకం అవ్వాలి, మాట్లాడాలి, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అవి మాత్రమే మీతో వీడియోల్లో పంచుకుంటున్నాను. ఒకవేళ మీలో ఎవరైనా మహానుభావులుండి నేను చెప్పేవి తప్పు అని గనక మీకు అనిపిస్తే దయచేసి ఇగ్నోర్ చేసేసేయండి. నేను చెప్పే పురాణ కథలు, అక్కడ ఉండే స్థానికంగా ఉండే విశేషాలు ఇగ్నోర్ చేసేసి ఎలా వెళ్ళాలి, ఏ ఉంటాయి, జస్ట్ ఒక ఒక అంటే మనం అక్కడికి ఎప్పుడైనా యాత్రకు వెళ్ళినప్పుడు ఓకే ఈ దారి వెంబడి వెళ్ళాలి, ఇక్కడ షాప్స్ ఉంటాయి, ఇక్కడ దర్శనాలకు వెళ్ళొచ్చు, ఇది ఆలయము, లోపల అమ్మవారు ఇలా ఉంటారు, ఇక్కడ వాతావరణ పరిస్థితులు ఇలా ఉంటాయి, ఇంతవరకు తీసుకోండి, ఓకేనా? నాది మాత్రమే మీరు పరిగణలోకి తీసుకోవాలని నేను చెప్పనండి. సో ఇది ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. చూస్తున్నారుగా షాపింగ్ ఎంత బాగుందో. మీరు gangotri కి వస్తే మాత్రం ఇక్కడ బాటిల్స్ బాటిల్స్ ప్లాస్టిక్వి అమ్ముతారు. మరచెంబులు బాగా దొరుకుతాయి అన్నమాట. మరచెంబుల్లో గంగా జలాన్ని తీసుకువెళ్ళి పూజ రూమ్లో పెట్టుకుంటూ ఉంటారు కదా. జనరల్గా మన పాతకాలంలో వాళ్ళు కూడా అంతే, మరచెంబులైనా ఇత్తడి సామాగ్రి అయినా దేవతామూర్తుల ప్రతిమలైనా ఇలా పెద్ద పెద్ద క్షేత్రాలకు వచ్చినప్పుడే ఒక జ్ఞాపకంగా ఉండాలని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి పూజా మందిరాల్లో పెట్టుకుంటూ ఉండేవారు. సో మరచెంబుల కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుందండి. గంగాజలం అందులోనే పెట్టుకోవాలని అంటారు కదా. సో కాబట్టి అలాంటివి ఏమన్నా నచ్చితే సైజెస్ వైజ్ కొనుక్కోండి. అన్నీ వంద రెండు వందలు, ఏది కూడా ఐదు వందలు దాటి ఉండదండి. నేను కొన్ని కొన్ని చెంబులు లాంటివి కూడా చూపిస్తాను చూడండి, చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. మరచెంబు అంటే ఇక్కడ మనకు దొరికే ఇత్తడిలాగా పెద్ద లావుగా బలంగా ఊహించుకోకండి. అన్నీ చూడ్డానికి అలా కనిపిస్తాయి కానీ చాలా లైట్ వెయిట్లో ఉంటాయి అన్నమాట. రెండు వందలు వంద ఆ కాస్ట్లోనే దొరుకుతాయి. అండ్ స్వెట్టర్స్ ఇవన్నీ మీకు అవసరమైతే కొనుక్కోండి, కానీ ఇక్కడ మాత్రం కొనకండి. మీరు బద్రీనాథ్లో కొనుక్కోండి. సూపర్బ్ షాపింగ్ అండి. నేను అందించే అన్ని వీడియోస్లోకి మీకు షాపింగ్స్ వైజ్గా gangotri ఇప్పుడు చూపించేది, అండ్ మీకు నెక్స్ట్ బద్రీనాథ్ బాగుంటుందన్నమాట. సో ఇలా మీరు పూజలు అవి చేయించుకోవచ్చండి. షాపింగ్ ఎంజాయ్ చేస్తూ రావచ్చు. నచ్చితే ఇగో ఇలాంటి క్లాత్ హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా వాళ్ళ స్వహస్తాలతో చేసేవన్నమాట. వీళ్ళు ఆరు నెలలు ఖాళీగా ఉంటారు కదా, అప్పుడు చేతితో ఇవన్నీ అల్లుతూ ఉంటారు. కొన్ని మెషిన్ మేడ్ కూడా ఉంటాయి కానీ మీకు ఉలెన్తో దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సరదాగా మీకు వింటర్ కలెక్షన్ కావాలి అని అనుకుంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు అనమాట. నార్త్ సైడ్ చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది ఈ కలెక్షన్ స్కార్ఫ్స్ అయినా షాల్స్ అయినా ఇలాంటివి ఇష్టపడతారు. షాల్స్ కూడా మీకు వంద నూట యాభైకే దొరుకుతాయి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా క్లాత్తో ఉంటాయి అనమాట. అండ్ దాని మీద కూడా ఉత్తరాఖండ్కి సంబంధించినటువంటి హస్తకళలతో ఉంటాయి, చాలా బాగుంటాయి. అలాంటివి మనం ఇక్కడ తెచ్చుకున్నాం అనుకోండి, మనల్ని చాలా సపరేట్గా చూస్తారు. అబ్బా ఎక్కడ కొన్నారు మీరు ఇలా అడుగుతూ ఉంటారనమాట. అంత బాగుంటాయి. బట్ లగేజ్ ఎక్కువగా ఉంటే మాత్రం మనం ఇవన్నీ మొయ్యలేమండి. అండ్ ట్రైన్స్లో బస్సెస్లో వచ్చాము, వెహికల్స్లో మనం సపరేట్గా కార్స్లో వచ్చాము, మన స్పెషల్ ట్రాన్స్పోర్ట్ అనుకుంటే కనుక హ్యాపీగా క్యారీ చేయొచ్చు అనమాట. అన్నీ తిరగాల్సి రావడం, నడచాల్సి రా వచ్చేలాగా జర్నీలు పెట్టుకుంటే మాత్రం కష్టం, వీటన్నిటిని ఎక్కడికక్కడ మోసుకొని వెళ్ళడం. అందుకే చిన్న చిన్న వస్తువులే ప్రిఫర్ చేయండి. ముఖ్యంగా గంగా జలాన్ని ఇక్కడ నుంచి తెచ్చుకోవచ్చు మన ఇంటికి హ్యాపీగా. అమ్మను ఈ మరచెంబుల్లో కానీ బాటిల్స్లో కానీ మీరు అక్కడ ఉండే వాళ్ళని చూసారంటే పెద్ద పెద్ద క్యాన్స్ చూసారు కదా, వాటర్ క్యాన్స్ ఇరవై ఐదు లీటర్లు ఇరవై లీటర్లు, సో వాటితో పట్టుకొచ్చేస్తూ ఉంటారు. వాళ్ళంతా వెహికల్స్లో వస్తారు కదా, ఈ బాటిల్స్ అన్నీ పెట్టేసుకుంటారనమాట. సో అండ్ ఎయిర్పోర్ట్లో వచ్చేటప్పుడు ఎలో చేయరండి. నేను మా వాళ్ళనే చూశాను, నాతో పాటు ఉన్న వాళ్ళని మీరు చూస్తూ ఉన్నారు కదా. సో వాళ్ళైతే ఎక్కడికి వెళ్తే అక్కడ వాటర్ని బాటిల్స్లో ఎక్కడికక్కడ పట్టుకొని తెచ్చుకున్నారు. ఎయిర్పోర్ట్లో ఎంతో బతిమాలితే ఒక చిన్న బాటిల్ ఎలో చేశారనమాట. సో మీకు ఫ్లైట్లో వస్తే మాత్రం ఇబ్బందేనండి, ఎలో చేయరు. అయితే వీటిని మీరు లగేజ్ బ్యాగ్స్లో పెట్టేయాలన్నమాట. కానీ లగేజ్ బ్యాగ్స్లో పెడితే అది కానీ పొరపాటున వాళ్ళ రఫ్ హ్యాండ్లింగ్ వల్ల బాటిల్ కానీ పగిలిపోయింది అనుకోండి, చాలా ఇబ్బంది. ఈ మరచెంబుల్లో పోసేసుకొని మరచెంబులు మీరు అందులో బట్టల లోపల పెట్టేసుకోవచ్చు. ఏదైనా కానీ మీరు క్యాబిన్ బ్యాగ్స్లోకి, ఫ్లైట్ లోపలికి ఇలా మీతో పాటు తీసుకెళ్లేలాగా హ్యాండ్ బ్యాగ్స్లో ఏది క్యారీ చేయకండి. ఏదైనా కూడా లగేజ్ బ్యాగ్స్లో పెట్టేసేలాగా పెట్టుకోండి, అప్పుడు మీకు వెళ్ళిపోతాయి అన్నమాట. మీకు అక్కడ పూర్తిగా డీప్గా చెకింగ్ లాంటివి తీసేయడాలు లాంటివి ఉండవు. ఇది ఒక జస్ట్ ఒక టిప్ షేర్ చేసుకుంటున్నాను. దేవతామూర్తుల బట్టలు బాగుంటాయి, కుంకుమలు బాగుంటాయి, ఎవరికైనా గిఫ్ట్ లాగా ఇవ్వాలి అని అనుకుంటే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ బాగుంటాయి. అండ్ gangotri కి రిలేటెడ్గా ఉండే చిన్న చిన్న ఫొటోస్ కానీ ఇలాంటివి బాగుంటాయి. అండ్ మీరు ఇక్కడ ఏదైనా కొనుక్కోవాలి అని అనుకుంటే గోశృంగం, ప్యూర్ గోశృంగానికి అయితే సర్టిఫికేట్స్ అవి కావాలండి. మీరు ఇత్తడిలో కావాలన్నా ఇక్కడ బాగుంటుందన్నమాట. ఎందుకంటే గౌముఖ్ నుంచి గంగాజలం వస్తుంది కదా. ఈ శంఖాలు ఇలాంటివి ఏమన్నా చిన్న చిన్న వస్తువులు మీరు క్యారీ చేయగలిగేలాగా, ఒక జ్ఞాపకంగా ఉండేలాగా మీ దగ్గర లేనివి కావాలి అనుకుంటే సంతోషంగా వంద రెండు వందలు పెట్టినా కూడా హ్యాపీగా వస్తాయన్నమాట. ఎవరికైనా ఇవ్వాలి అని అనుకుంటే అయితే గంగాజలం, ఇక్కడ ప్రసాదాలు కూడా మీరు చూసారు కదా, మురీలు అంటారు కదా, మరమరాలు, మరమరాలు కొబ్బరి, లోపలేమో యాపిల్ డ్రై ఫ్రూట్ ఉంటుంది. లేదంటే అక్కడ అక్రూటు, ఆప్రికాట్ లాంటివి దొరుకుతాయి కదా ఫ్రూట్స్. వాళ్ళకి స్థానికంగా దొరికేటువంటి ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అవి డ్రైడ్గా వాటితో పాటు కలిపేసి అమ్ముతూ ఉంటారనమాట. మనం బాబాగారి ప్రసాదం ఒకటి చూస్తాం కదా, తెల్లగా పాల గింజల్లాగా ఉంటాయి, వైట్ కలర్లో బబుల్ బబుల్ లాగా. సో ఇవి మరమరాలతో కలిపేసి దాని లోపల అక్కడ స్థానికంగా దొరికే ఫ్రూట్స్ని డ్రైగా చేసేసి ప్రసాదం కింద అమ్ముతూ ఉంటారు. మీరు ఏ టెంపుల్లోకి వెళ్ళినా ఖచ్చితంగా ప్రసాదం ఇస్తారండి. తీర్థాలు, శటకోపాలు లాంటివి ఇక్కడ ఉండవు. కానీ ప్రసాదం మాత్రం మీరు ఏ చిన్న గుడికైనా వెళ్ళండి, చేతిలో ప్రసాదం పెట్టందే పంపించారనమాట. చక్కగా బ్లెస్ చేస్తారు, చెయ్యి పెట్టి పంపిస్తూ ఉంటారనమాట. సో ఇలా షాల్స్ ఇవన్నీ బాగుంటాయండి. అండ్ ఇక్కడైతే ఆ రోజు విపరీతమైనటువంటి ఎండండి బాబు. నిజంగా యమునోత్రి దగ్గర ఒక త్రీ క్లైమేట్స్ని చూశాను నేను. నాకా జనరల్లీ మనము ఈ బిజీ లైఫ్స్ మనం ఎలా ఉంటాయి, పొద్దున్న లేచిన తర్వాత మన ఇంటి పని చేసుకోవడం, ట్రైన్లోనో బస్లోనో, బస్ కాదు ట్రైన్లోనో ఆటోలోనో ఆఫీస్కి వెళ్ళటం, నా వరకు మాత్రమే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను మీకు ఇక్కడ. ఆ తర్వాత ఎప్పుడైనా వెళితే ఊర్లకి ఇదిగో చూసారుగా ఇలా సుఖంగా ఫ్లైట్లలో వెళ్ళడం, కార్లలో తిరగడం లాంటివి మాత్రమే చూస్తూ ఉంటాం. మనకి నడక చాలా తక్కువ. నా వరకు తీసుకుంటే నేననే కాదు, మీలో కూడా చాలామంది అలాగే ఉంటారు. మనం ఏదన్నా ప్రయాణం పెట్టుకున్నాము అంటే ఒక నాలుగైదు రోజుల ముందు నుంచే హడావుడి ఉంటుంది. మెంటల్లీ బాగా స్ట్రెస్ అయిపోతూ ఉంటాము. యాక్చువల్లీ chardhamకి ఎప్పుడైనా మీరు ప్లాన్ చేసుకుంటే మాత్రము చాలా పీస్ఫుల్గా ఉండండి. ఒక వారం ముందు నుంచే బాగా నిద్రపోవడము, మంచి ఎక్సర్సైజ్, చక్కగా ప్రాణాయామం లాంటివి చేయడము, ప్రాణాయామము బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ లాంటివి అయితే మీరు chardham ప్లాన్ చేసుకుంటే నెల మరీ ఇంకా చెప్పాలి అని అనుకుంటే నలభై ఒక్క రోజులు ముందు నుంచే మీరు ప్రాక్టీస్ చేయడం మంచిదన్నమాట. అప్పుడే మీరు ఇక్కడ ఏ క్షణం ఎలాంటి వాతావరణం ఉన్నా తట్టుకోగలుగుతారు. మీతో ఎప్పుడూ కూడా బలాన్నిచ్చే ఫుడ్ కానీ, ఎలక్ట్రాల్ వాటర్ లాంటివి, ట్యాబ్లెట్స్ లాంటివి క్యారీ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు మీకు నేను చూపించే యాత్ర మొత్తం ప్రకృతి పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా భగవంతుణ్ణి నేను బాగా మొక్కుకొని మొక్కుకొని ఉన్నాననో లేకపోతే ప్రకృతే సహకరించిందనో మీకు ఇంత బాగా వీడియోస్లో కనిపిస్తోంది. కానీ రీసెంట్గా మీరు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చూడండి, కేదార్నాథ్లో ఇలా ఉంది, యమునోత్రిలో ఇలా ఉంది, gangotri లో ఇలా ఉంది, వరద కొట్టుకొచ్చేస్తోంది అని చెప్పేసి. ఇక్కడ మీకు కనిపించే షాప్ ఏదీ ఉండదన్నమాట. అలా వాటర్ ఫ్లో కానీ స్టార్ట్ అయిందంటే కొండల వెంబడి వానలు పడేటప్పుడు కానీ, విపరీతమైన మంచు కురిసేటప్పుడు కానీ ఇవేవి ఉండవు, అన్నీ క్లోజ్లో ఉంటాయన్నమాట. టెంపుల్ ప్రెమిసెస్లో దర్శనాలు మాత్రమే ఉంటాయి. ఏదో తినడానికి మ్యాగీ లాంటివి అలాంటివి దొరుకుతూ ఉంటాయన్నమాట. అప్పుడు మనం మనతో పాటు క్యారీ చేసేవి మాత్రమే మనల్ని కాపాడతాయి. అందుకే కీడించి మేలించాలని మీకు ఇన్ని అవైలబిలిటీలో ఉన్నా కూడా మీరు మాత్రం ఖచ్చితంగా మీ బ్యాగ్లో వీటన్నిటిని క్యారీ చేస్తూనే ఈ chardhamలో ప్రతి ధామ్ యాత్ర చేయాల్సి ఉంటుంది. సో అందుకే జాగ్రత్తగా ఉండండి. ఏది పడితే అది ఆయిల్ ఫుడ్స్ కూడా తినద్దు. ఇక్కడ మీకు బ్రెడ్ బజ్జీలు ఇలాంటి స్వీట్స్ ఇలాంటివన్నీ ఉంటాయండి. మీకు హెల్త్ కోఆపరేట్ చేస్తేనే లిమిటెడ్గా మాత్రమే తింటూ ఉండండి. అండ్ మెయిన్గా క్లైమాట్స్ చెప్పాను కదా, యమునోత్రిలో త్రీ క్లైమాట్స్ చూశాను. gangotri లో గూగుల్లో చూస్తేనేమో త్రీ టు ఫోర్ డిగ్రీస్ ఉంటుంది అన్నారు. ముందు రోజు వెళ్ళిన టీం కూడా చాలా చలుంది, చాలా క్రౌడ్ ఉంది అన్నారు. తీరా అక్కడికి వెళ్ళేసరికి విపరీతమైన ఎండ. ఆ ఒంటి మీదేమో చూస్తే స్వెటర్స్ అవి వేసుకొచ్చేసాం, దాన్ని ఇప్పామనుకోండి దాన్ని మోసుకుంటూ తిరగాలి. ఇవన్నీ కాక దాన్ని వేసుకొనే తిరిగాను అనమాట. యాక్చువల్లీ చలి లేదు, నార్మల్ డ్రెస్సింగ్ వేసుకొని ఉంటే బాగుండేది. బట్ ఎక్కడో ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. చెప్పడం మర్చిపోయాను, మనకి ఎక్కడో వెహికల్ ఉంటుంది, మన లోపలికి దర్శనం కోసం ఇంత దూరం నడవాల్సి వస్తుంది. వెహికల్కి మీకు కోఆర్డినేషన్ ఖచ్చితంగా పెట్టుకోండి. సిగ్నల్స్ ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు. మీరు వాష్రూమ్స్కి వెళ్ళడానికి బాత్రూమ్స్ ఎక్కడికక్కడ క్లీన్గా నీట్గా అందుబాటులో ఉంటాయి. తినడానికి ఫుడ్ లాంటివి అవైలబిలిటీలో ఉంటాయి, ఏం టెన్షన్ పడకండి. వెహికల్లో మీరు వస్తే మాత్రం మనం పెట్టిన దగ్గర వెళ్ళేటప్పటికి వెహికల్ ఉండదండి. సో నెంబర్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ది మాత్రం ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి. ఆ రోజు నాకైతే క్రౌడ్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి మేము దిగిన దగ్గర కాకుండా ఇంకా త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ కిందకి తీసుకువెళ్ళి మా బస్ పెట్టేశారు. అక్కడి వరకు కోఆర్డినేషన్ కూడా లేదు. ఆ డ్ర ఆ డ్రైవర్కి ఏమో నెంబర్ కనెక్ట్ అవ్వట్లేదు, సిగ్నల్ లేదు. అబ్బా నరకం చూసేసామన్నమాట. ఆ ఎండలో ఎటు తిరగాలి, ఎటు తిరిగితే ఏమొస్తుందని అర్థం కాక ఈ కోఆర్డినేషన్ మిస్ అయ్యి నేనైతే ఆల్రెడీ అప్పటికే సిక్స్ సిమ్టమ్స్ కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. విపరీతంగా నేనైతే ఆ ఎండలో తిరిగి ఆల్రెడీ సిక్ అయిన వాళ్ళ కోసం అని చెప్పేసి కొన్ని క్యారీ చేస్తూ చేత్తోటి టిఫిన్స్ లాంటివి. మా బాబు ముందే వెళ్ళిపోయాడనమాట. నేను నెమ్మదిగా వస్తాను నువ్వు వెళ్ళు నాన్న అనేసరికి ముందే వెళ్ళిపోవడం వల్ల వాడికి కావాల్సినవి క్యారీ చేస్తూ ఒక పక్క నా షూటింగ్ ఎక్విప్మెంట్తో అయితే చాలా ఇబ్బంది పడిపోయానండి gangotri దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మాత్రం.
సో ఫైనల్లీ chardhamలో సెకండ్ యాత్ర gangotri కంప్లీట్ అయిపోయింది. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇక్కడ స్ట్రీట్ షాపింగ్స్ కావచ్చు, ఇక్కడ ఉండే స్పెషల్స్ కావచ్చు, టెంపుల్లో ఉండే దర్శనాలకు సంబంధించి కావచ్చు, విత్ నెంబర్స్తో మీకు నేను ముందు ముందు తప్పకుండా వీడియో పెడతాను. సో chardhamలో నా సెకండ్ యాత్ర అయితే చాలా దిగ్విజయంగా కంప్లీట్ అయిపోయింది. గంగమ్మ పరవళ్ళు కూడా అసలు ఎంత ఉగ్రరూపంగా ఉన్నాయో మీరందరూ చూసి ఉంటారు కదా.
నాకు చాలా స్పెషల్గా అనిపించింది ఏంటంటే గురుచరిత్ర పారాయణ గంగమ్మ దగ్గర కూర్చొని చేసుకోవడం, దత్తాత్రేయుల వారి స్తోత్రము, దత్తాత్రేయుల వారి అష్టోత్తర శతనామావళి, ఇవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. ఎందుకో నాకు అక్కడ గురుచరిత్ర సడన్గా గుర్తొచ్చింది. నాతో బ్యాగ్లో, ఇదిగో ఈ బ్యాగ్లో ఎప్పుడు కూడా గురుచరిత్ర ఉంటుంది, సో తెచ్చుకున్నాను. ఇలా సెకండ్ యాత్ర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా షార్ట్స్ రూపంలో కావచ్చు, మిగతా డీటెయిల్స్ రూపంలో కావచ్చు, ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి నెక్స్ట్ యాత్ర డీటెయిల్స్ కోసం. నమస్తే.
ఇక వీడియో ముగిస్తానండి. ఇది gangotri కి సంబంధించినటువంటి పూర్తి వీడియోస్. నేను చేసిన మరో పెద్ద తప్పు, ఫ్రూట్సే కదా అని చెప్పేసి అక్కడుండే సిట్రస్ బేస్డ్ అంటే పుల్లగా ఉండేటువంటి పళ్ళన్నిటినీ మన దగ్గర రేటు ఉంటాయనో మన దగ్గర అసలు దొరకదనో అనేటువంటి ఉద్దేశంతో అక్కడ స్థానికంగా దొరికేటువంటి ఫ్రూట్స్ని చాలా ఎక్కువగా తినేశాను. గొంతంతా దానివల్ల నాకు డిస్టర్బ్ అయిపోయిందో తెలీదు, లేదంటే వాతావరణం వల్ల అయిందో తెలీదు. ఫర్దర్గా వచ్చేటువంటి వీడియోస్లో మీరు సంతోషి స్ట్రగుల్ని కూడా చూడబోతున్నారనమాట. అందుకే ఏ వీడియోని మిస్ చేసుకోకండి. పూర్తిగా నా అనుభవాలతో ఈ యాత్రకు సంబంధించిన విశేషాలు ఉంటాయని పదే పదే చెప్తున్నటువంటి మాటకు కారణం. ఇక్కడ మీకు చెర్రీస్ లాంటి మీ ఫేవరెట్ ఫ్రూట్స్, కొంతమందికి పులుపుగా ఉండే పళ్ళు అంటే చాలా ఇష్టం, అందులో నేను కూడా ఒకదాన్ని. అసలు నాకు ఇష్టం లేనిది ఏముందిలేండి, అన్నీ తింటాను. కాశీ వెళ్ళినప్పుడు కూడా ఇలాగే స్ట్రీట్ ఫుడ్ ఎక్కువగా తినేసి సిక్ అయిపోయాను. సరే ఇవి పళ్ళే కదా మనల్ని ఏం చేస్తాయి అని అనుకున్నాను. పళ్ళు కూడా అతిగా తిని, ఏది అతి మంచిది కాదండి, ఏ లిమిటెడ్లో ఉండాలన్నమాట. దొరికింది కదా ఇరవై రూపాయలకే ముప్పై రూపాయలకే ఇస్తున్నారు కదా అని చెప్పేసి పళ్ళు అయినా కూడా ఏది లిమిటెడ్గా తీసుకుంటేనే మన శరీరం యాక్సెప్ట్ చేస్తుందన్నమాట. సో ఇదొకటి చాలా పెద్ద దెబ్బ తిన్న తర్వాతే నాకు ఈ విషయం తెలిసింది. కానీ ఏం చేయలేం, అంటారు కదా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ఏం ప్రయోజనం అని. అప్పుడే ఆ తెలివి అనేది ఉండాలి. కానీ మనకి కర్మలో అలా రాసి పెట్టి ఉన్నప్పుడు ఎవ్వరేం చేయలేరు. బట్ మన ఎక్స్పీరియన్స్ అనేది ఎదుటి వాళ్ళకి తెలియాలి కాబట్టి మీకు నేను ఈ విషయాలు చెప్తున్నాను అనమాట. సో ఫుడ్ విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి, లిమిటెడ్గా తినండి, చక్కనైన ఫుడ్ తీసుకోండి, నచ్చింది నచ్చినట్టుగా మాత్రం లోపలికి తోయకండి. ఎందుకంటే ఇది ఒక్కటే కాదు, అక్కడ క్లైమేట్ పరంగానే కాదు, మనం చాలా జర్నీస్ చేస్తూ ఉంటాం ఒకదాని నుంచి ఒక దగ్గరికి, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ చూపిస్తాయి. కాబట్టి ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో నా chardhamలో రెండవ యాత్ర gangotri ధామ్కి సంబంధించినటువంటి వీడియోస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. అలా ఉంటుందండి షాపింగ్. నేనైతే గంగా జలం తెచ్చుకోలేదు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా జలాన్ని తెచ్చుకోవడం లాంటివి అయితే చెయ్యనండి. నేను దండం పెట్టుకుంటాను, అక్కడ వరకు వచ్చినందుకు కృతజ్ఞతలు మాత్రమే చెప్పుకుంటానన్నమాట. సో ఇది gangotri కి సంబంధించిన విశేషాలు. షాపింగ్ మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. షాపింగ్ చేస్తూ నేను చెప్పినటువంటి ముచ్చట్లు నచ్చాయి అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రి విశాల్.